హాయ్ ఫౌండర్స్ అందరికీ కూడా June 9th 2025 Monday శుభాకాంక్షలు. అందరికీ కూడా సోమవారం శుభాకాంక్షలు. ఎప్పట్లాగే మనం చెప్పుకుంటూ వస్తుంటాం. అలాగే ఈరోజు ముఖ్యమైనటువంటి టాపిక్ ఏంటంటే ఇప్పుడున్నటువంటి పానిక్ సిచ్యుయేషన్. అంటే కొంతమంది ఫౌండర్లకి జరుగుతున్న విషయాలు అర్థం కాక వాళ్ళు కొంచెం ఇబ్బంది పడుతున్న విషయం అయితే వాస్తవమే. బట్ అందుకోసం నేను చెప్పడం ఏంటంటే ప్రతి ఒక్క ఫౌండర్ కూడా ఎవరైతే ఆ ఫౌండర్ పొజిషన్ ని పొంది ప్యాకేజీలు కట్టేసుకుని లేదా ప్యాకేజీలు కట్టుకోకుండా వెయిట్ చేస్తున్న వాళ్ళు ఎవరైనా సరే, వాళ్ళు ఫౌండర్స్ అయినా సరే అఫిలియేట్స్ అయినా సరే ఎవరైనా కానీ దయచేసి they are waiting, please wait చేయాలి. మీరు ప్రతి ఒక్క దాంట్లో కూడా చూడాలి. వాట్సాప్ మెసేజెస్ లో మీరు ఆల్రెడీ మీరు ఎన్ని గ్రూపుల్లో ఉన్నారు, ప్రతి గ్రూప్ లో ఏమేమి వస్తా ఉంది, ఎవరెవరు ఏమేమి పోస్ట్ చేస్తున్నారు, ప్రతి ఒక్కటి గమనిస్తూ ఉండండి, చదవండి, వినండి, చూడండి వీడియోస్, ఆలోచన చేయండి. ప్రతి ఒక్క అప్డేట్ కూడా మీకోసమే ప్రతి ఒక్క అడ్మిన్ కూడా పోస్ట్ చేస్తున్నారు. Maybe it's negative or positive మనకు సంబంధం లేదు. మీరు పాజిటివ్ దగ్గర ఉండాలనుకుంటే పాజిటివ్ దగ్గర ఉండొచ్చు, నెగటివ్ దగ్గర ఉండాలనుకుంటే నెగటివ్ దగ్గర ఉండొచ్చు. మేము ఏదైనా చెప్పామంటే రీజన్ దానికి కారణాలు ఉంటాయి. ఊరినే మనము ఏదో బ్లైండ్ గా ఒక 6 నెలలకు రేపు సంవత్సరం అంట, ఇంకో సంవత్సరం అంట, ఇవన్నీ కళ్ళు కబుర్లు. మనకు ఒకటి ప్రాక్టికల్ గా ఉండాలి, ప్రాక్టికల్ గా ఉండాలి మనకు. అలా ఉంటేనే మేము ఇవన్నీ చెప్పుకుంటా వస్తాం. రైట్, ఎక్స్పెక్ట్ చేసాం, నో ప్రాబ్లం. అతి త్వరలో మన ముందుకు May month is money month అని కూడా అనుకున్నాం, పాస్ అయింది. జూన్ వచ్చేసింది. జూన్ లో కూడా 9th ఈరోజు 9 రోజులు గడిచింది. ఇన్ని రోజులు గడుస్తున్నాయి, బ్యాక్ ఎండ్ ఏం జరుగుతోంది ప్రతి ఒక్క విషయాన్ని కూడా ప్రతిరోజు సాయంత్రం పూట క్రిస్ జాన్సన్ గారు, మార్టీ డిగార్మో గారు, తర్వాత రెడ్ గారు, Julie ma'am, Bill Must and John White, వీళ్ళందరూ కూడా అద్భుతమైనటువంటి కంటెంట్స్ ని మనకు అందిస్తున్నారు. ప్రతిరోజు ఎన్నో గొప్ప గొప్ప విషయాలు, జరుగుతున్న విషయాలు, ఫౌండర్లు మానసికంగా దృఢంగా ఎలా ఉండాలి, ప్రజెంట్ సిచ్యుయేషన్ లో ఎలా ఉండాలి, ఫౌండర్లు ఏ విధంగా ఉన్నారు, ఎక్కడ ఫౌండర్లు సతమతం అవుతున్నారు, ఈ విషయాలన్నిటి మీద ఒక పట్టు తేవడం కోసం వాళ్ళు జరుగుతున్న విషయాలు ప్లస్ ఫౌండర్లు మానసిక స్థితిని వాళ్ళు జాగృతం చేస్తున్నారు, సెట్ చేస్తున్నారు. మనకి సాఫ్ట్వేర్నే కాదు వాళ్ళు సెట్ చేసింది, మనల్ని కూడా సెట్ చేస్తున్నారు, మన హృదయాల్ని సెట్ చేస్తున్నారు, మన మైండ్ సెట్ ని సెట్ చేస్తున్నారు. వీటన్నిటిలో కూడా మనం పర్ఫెక్ట్ గా ఉండాలనే ఉద్దేశంతో. ఎందుకంటే చాలా మంది ఇప్పటికీ కూడా ఆన్ ప్యాసివ్ అనుకుని ఉన్నారు. ఆన్ ప్యాసివ్ ఎక్కడికి వెళ్ళలేదు. ఆన్ ప్యాసివ్ ఎక్కడ ఉండాలో అదే చోట చాలా భద్రతగా ఉంది, ఎటువంటి ఇబ్బంది లేదు. అక్కడ ఉన్నటువంటి మన డేటా కానీ, అక్కడున్నటువంటి మన టీమ్స్ కానీ, మన వ్యాలెట్ లో పైసలు కానీ, మనకున్న రెవెన్యూ కానీ, దానికున్న సామర్థ్యత కానీ అన్ని కూడా ఫస్ట్ క్లాస్ గా ఉన్నాయి. ఎవరు ఎక్కడ కూడా టెన్షన్ పడే అవసరం లేదు. రైట్, కాబట్టి ఎవరు ఇబ్బంది పడద్దండి. ప్లస్ ఇంకొక విషయం ఏంటంటే, జాగ్రత్తగా తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, Onpassive అనే విషయాన్ని ముఖ్యంగా మన మెదుళ్ల నుంచి బయటకు తీసేయండి. మన మెదుళ్ళలో నుంచి ఆన్ ప్యాసివ్ ని పక్కన పెట్టండి, పక్కన ఉంచండి, ఏం పర్లేదు. ఎందుకంటే ఆల్రెడీ ఇప్పుడు మనకున్నటువంటి ఒక పరిస్థితి ఏంటంటే కాపీ క్యాట్ టెక్నాలజీ కంపెనీలు ఎందుకు కలవరపడుతున్నాయి? జాన్ వైట్, బిల్ మస్ట్ గారు అద్భుతమైనటువంటి సారాంశాన్ని మనకిచ్చారు. కాపీ క్యాట్ టెక్నాలజీ కంపెనీలు ఎందుకు కలవరపడుతున్నాయి అంటున్నారు. అంటే కాపీ చేసేటువంటివి, ఇప్పుడు ఎవరైనా ఒక సాఫ్ట్వేర్ ని డిజైన్ చేసి తీసుకొస్తే దాన్ని కాపీ కొట్టడం. ఒకసారి మనకి ఇలాగ జరిగింది, చాలా పెద్ద ఘోరం జరిగింది. మన వీడియో కాన్ఫరెన్సింగ్ టూల్ ఏదైతే ఓ కనెక్ట్ ఉందో, ఓ కనెక్ట్ లో ఉన్నటువంటి వైట్ బోర్డ్ అనే ఒక న్యూ ఆప్షన్ ప్రపంచంలోనే ఇంతవరకు ఎటువంటి వీడియో కాన్ఫరెన్సింగ్ టూల్ ఎవరు కూడా తీసుకురాలేనటువంటి టెక్నాలజీని, అటువంటి ఫ్యూచర్ ని మనకు యాష్ గారు అందించారు, వైట్ బోర్డ్. ఆ వైట్ బోర్డ్ విషయాన్ని మనల్ని సోషల్ మీడియాలో వైరల్ చేయడంతో అది జూమ్ వాడు కాపీ కొట్టాడు. ఓకే, అక్కడే మనకేం నష్టం లేదు. ఎందుకు నష్టం లేదు తెలుసా అండి? ప్రపంచంలో ఎటువంటి IT company అయినా సరే, ఎటువంటి టెక్నాలజీ అయినా సరే, మన టూల్స్ ఎలాగున్నాయో అలాగే యాజ్ it is గా కాపీ చేసినా కూడా మనకు నష్టం లేదు. ఎందుకు నష్టం లేదు అంటే, వాడు కాపీ చేసి బయట మార్కెట్లోకి రాగలడు అంతే, వాడు సంపాదించుకోగలడు అంతే. కానీ మన దగ్గరున్న టూల్స్ మార్కెట్లోకి రాగలిగితే, ఈ టూల్స్ బయటకు రావడంతో ప్రతి ఒక్క మనిషి కూడా ఆర్థికోన్నతను పొందే ఒక అప్లిఫ్టింగ్ హ్యుమానిటీ అనే దీంతో మనకు క్యాట్మోలో తీసుకెళ్తున్నారు యాష్ గారు. Complete total digital solutions, targeted traffic with automation, right? Completed total digital solutions, automated automation with targeted traffic, money in OnPassive. ఆ క్యాట్మో సిస్టంలోకి మనల్ని తీసుకెళ్తున్నారు. అంటే స్వయంచాలకంగా ఆటోమేషన్ మెథడ్ లో auto pilot team recruitment, auto pilot team building, auto pilot business, auto pilot earnings, ఇవన్నీ కూడా మనకు ఆటోమేషన్ మెథడ్ లో అన్ని కూడా మనకు రావడం జరుగుతుంది. మనకి ఏం కావాలి అన్ని కూడా సాఫ్ట్వేరే సమకూరుస్తుంది. దాన్నే సాస్ సొల్యూషన్స్ అంటారు. Software as a service, SaaS solutions అంటారు. ఇంత మంచి మంచి అద్భుతమైనటువంటి టెక్నికల్ టూల్స్ అన్నింటినీ కూడా కనిపెట్టిన మన టెక్ బృందంకి, యాష్ గారి మేధస్సుకి రియలీ హ్యాట్స్ ఆఫ్. కాబట్టి అక్కడ మనకి ఏదైతే ఉందో అన్ని కూడా అలాగే ఉన్నాయి. ఇక్కడ మనకు కొత్తగా యాష్ గారు ఎవరైతే కాపీ చేస్తున్నారో అటువంటి కంపెనీలకి చెమటలు పట్టిస్తున్నారు. వాళ్ళకి అర్థం కాక యాష్ గారు ఏం తీసుకొస్తున్నారు మార్కెట్లకు అనేది అర్థం కాక చెమటలు పట్టిస్తున్నారు. Onpassive గురించి పూర్తిగా తెలుసు మార్కెట్లో అందరికీ కూడా, కానీ ఆ టూల్స్ ని కూడా డెవలప్ చేయలేకపోయినాయి బయట ఉన్న కొన్ని కంపెనీలు. ఏదో కొన్ని టూల్స్ ని మనవి వాళ్ళు ఇచ్చేయచ్చు, కాపీ క్యాచ్ చేయొచ్చు, కానీ మిగతావన్నీ కూడా చేయలేకపోయినాయి. బట్ మనకి ఎటువంటి ఇబ్బంది లేదు, ఎందుకంటే మన టూల్స్ మార్కెట్ నుంచి రెవెన్యూని జనరేట్ చేసినటువంటి పేమెంట్స్ ని ప్రజలకే సమకూరుస్తాయి. కాబట్టి ప్రజలు ఏం చేస్తారు, అభివృద్ధి చేసుకుంటారు, ఆ బిజినెస్ ని స్ప్రెడ్ చేస్తారు ఆదాయం వచ్చినట్టయితే. కాబట్టి అలాంటి సిస్టమ్ మంది. కాబట్టి ఏ కంపెనీలు కూడా చేయలేని సాహసం మన Onpassive లో యాష్ ముఫారా గారు చేశారు. కాబట్టి Onpassive అనే బ్రాండింగ్ ని కొన్నాళ్లుగా పక్కన పెట్టండి. దాన్ని ఎప్పుడు తీసుకురావాలో యాష్ గారికి బాగా తెలుసు. ఎస్ఈసీ కేసులు జరుగుతున్నాయి, ఎస్ఈసీ కేసు డాక్యుమెంట్స్ అన్ని వస్తున్నాయి, మనకి ఎన్ని పేజీలు వచ్చినా అన్ని పేజీలు వచ్చినాయి, దాంట్లో ఈ రకంగా మనకు అన్ని కూడా మెన్షన్ చేయడం జరిగింది, డేట్లు తేదీలు అన్ని ఇచ్చారు. అవన్నీ పక్కన పెట్టండి, మనకు అర్థం కాని విషయాలు అవన్నీ కూడా మనకు అవసరం లేదు, అన్నెసెసరీ ఫర్ అస్, మనకు అవసరం లేని విషయం, అనవసరమైనటువంటి విషయం అది మనకు ఎస్పెషల్లీ ఫౌండర్స్ కి, అఫిలియేట్స్ కి. ఎందుకంటే అవన్నీ కంపెనీ చూసుకుంటుంది, మనకి లీగల్ డిపార్ట్మెంట్స్ ఉన్నాయి, మన యాష్ గారు ఉన్నారు, మన బాస్ చూసుకుంటాడు, టెన్షన్ లేదు. మన Onpassive branding తోటి ఎప్పుడు మనం సంపూర్ణంగా బయటికి రావాలో ఆ రోజు యాష్ గారు తీసుకొస్తారు, అయిపోతే తీసుకొస్తారు కదా. ఎందుకు రాలేకపోయింది అంటే దానికి యాష్ గారు తీసుకున్న కఠినమైన నిర్ణయాలు. ఇది వరకు దెబ్బతిన్నటువంటి పరిస్థితి నెక్స్ట్ ఛాన్స్ కూడా ఇవ్వరు ఆయన. ఆయన ఎవరికైనా కానీ ఛాన్స్ ఇస్తారు, ఒకవేళ కిక్అవుట్ చేశారంటే ఇంకా వాడు అంతే ఈ జన్మకి. కాబట్టి అట్లాంటి మేధస్సుతో కూడినటువంటి మన యాష్ ముఫారా గారు తీసుకొస్తున్న కొత్త సిస్టమే ఈ రోజు మనం కొత్త వెబ్సైట్ లోకి ఎంటర్ అవబోతున్నాం, పూర్తిగా కొత్తది. అక్కడ ఏమైతే Onpassive లో ఉన్నటువంటి మీ యొక్క స్టేటస్, మీ time stamp, date, founder position, registration, అలాగే ప్యాకేజ్ ఎప్పుడు చేసుకున్నారు, ofounders.net ఎప్పుడు మీరు ఓఎస్కి వచ్చారు, మీ దగ్గర ఎంతమంది డైరెక్టర్స్ ఉన్నారు, ఎంతమంది టోటల్ లెవెల్స్ లో టీమ్స్ ఉన్నాయి, మొత్తం A to Z data మొత్తం అంతా కూడా మన కంపెనీ దగ్గర ఉంది. అక్కడ ఎట్లయితే ఉందో సేమ్ యాజ్ it is గా మనకి ఇక్కడ కొత్త వెబ్సైట్ లో కూడా మనం రిజిస్ట్రేషన్ చేసుకుంటేనే మన అండర్ లో ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే రిజిస్ట్రేషన్ చేసుకుంటారో ఆటోమేటిక్ గా ఇక్కడ మనకి ప్లగ్ ఇన్ అవుతుంటారు. అవన్నీ కూడా మనకి కనిపించవచ్చు, కనిపించకపోవచ్చు, కానీ మన దగ్గర మనోళ్ళు మన దగ్గర ఖచ్చితంగా ఉండి తీరుతారు. ఇది నిజం, మీరు నమ్మినా నమ్మకపోయినా. కమిషన్స్ మనకు అలాగే వచ్చేది, ఓకేనా అండి? కాబట్టి మనకి మన డేటా ఎక్కడికి పోలేదు. మన వాళ్ళు ఆ ఫౌండర్స్ అనేది పొజిషన్స్ ఎక్కడెక్కడ ఎవరో దగ్గర ఎట్లా ఉన్నాయో ఆ టైమింగ్స్ బట్టి అన్ని అలాగే ఉన్నాయి. ఎందుకంటే మన సైట్ నడిచేదే, మన బిజినెస్ నడిచేదే, మన ఇన్కమ్ సోర్స్ వచ్చేదే టైం స్టాంప్ డేట్ బట్టి. కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా ఇక్కడ టైం స్టాంప్ డేట్ అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్. కాబట్టి ఇక్కడ మనకు ఎప్పుడైతే మనకు రాగలుగుతుందో కొత్త వెబ్సైట్, అక్కడ మనం దానికి ఫిక్స్ అయిపోవాలా, కొత్త వెబ్సైట్ కి మైండ్ ఫిక్స్ అయిపోవాలా, అక్కడ కొత్తగా రిజిస్ట్రేషన్ చేసుకోవాలా, కొత్తగా కేవైసీ చేసుకోవాలా, కొత్తగా టూల్స్ అన్ని చూసుకోవాల్సి ఉంటుంది. ఆల్రెడీ మనం Onpassive లో మనం ప్యాకేజ్ కట్టేసుకుంటే ఇక్కడ రెన్యువల్ మాత్రమే చేసుకోవాల్సి ఉంటుంది.
కాబట్టి ఇవన్నీ కూడా విషయాలన్నీ కూడా మనకు యాష్ గారే స్వయంగా వచ్చి మనకు చెప్తారు. ఆయన మన ముందుకు వచ్చారంటే ఇక మనం ఎలా ఉండాలి, ఎలా ఫేజ్ 2లో ఎలా ఉండబోతోంది అనేది మనకు ఆయన మొత్తం మనకి చెప్పగలుగుతారు. ఆ విషయాలన్నీ చూసుకుంటా మనం ముందుకెళ్దాం.
Yes, thank you very much. Love you all. Bye bye. Take care. Jai OnPassive, Jai Acer, Jai Bharat.